ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఉద్యోగులకు ఒక DA అంటూ సమాచారం అయితే రావడం జరిగింది. ప్రభుత్వం పెండింగ్ డిఏలలో ఒక DA విడుదల చేయడానికి సుముఖత చూపినట్లు సమాచారం అయితే వస్తుంది. అలాగే ఇతర బకాయిలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ మొత్తం చెల్లించడంతో పాటుగా ఒక ఆరోగ్య పథకాన్ని ప్రకటిస్తారని తెలుస్తూ ఉంది. ప్రభుత్వం ఏర్పాటు చేసిన అధికారుల కమిటీ కొన్ని డిమాండ్లకు అంగీకరించినట్లు ఉద్యోగ సంఘాల నేతలు చెప్తున్నారు. సీఎం రేవంత్తో చర్చించిన అనంతరం సీఎస్ అధికారిక ప్రకటన చేస్తారని పేర్కొనడం జరిగింది. అంటే ముఖ్యంగా ఉద్యోగుల సమస్యలపై తీవ్రంగా ఇటీవల రకరకాల కథనాలు, సమస్యలు, ఎన్నో రకాల వార్తలు అయితే రావడం జరిగింది. అవన్నీ అందరూ చూస్తూనే ఉన్నారు. ప్రతిపక్షాలు కూడా ఇదే అంశంపై ప్రభుత్వంపై ఉద్యోగులను ఇబ్బంది పెట్టడం సరికాదని చెప్పేసి, ఎందుకంటే ఆల్రెడీ ఉద్యోగులను ఇబ్బంది పెట్టడం వల్లనే గత ప్రభుత్వం అధికారం కోల్పోయింది. ఈ విషయం వాళ్ళకు కూడా తెలుసు. కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం ఉద్యోగులను ఇబ్బంది పెట్టకుండా వారికి ఉన్నటువంటి పెండింగ్ డిఏలను వెంటనే చెల్లించాలని మెన్షన్ చేయడం జరిగింది. మరి చూడాలి, జూన్ రెండో తారీఖున అధికారిక ప్రకటన వస్తుందని నమ్ముదాం. ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.